సార్వత్రిక ఎన్నికలకు కాంగ్రెస్ సిద్ధమవుతుంది. ప్రజల్ని ఆకట్టుకునేందుకు 5 అస్త్రాలతో మేనిఫెస్టో సిద్ధం చేసింది. అన్ని వర్గాలకు న్యాయం చేసేలా ఇంటింటికి గ్యారంటీ పేరుతో 5 న్యాయాల కింద మొత్తం 25 హామీలను ఇవ్వనుంది. పాంచ్ న్యాయ్ 25 గ్యారంటీ పేరుతో ఆ పార్టీ మేనిఫెస్టో సిద్ధమైంది. అందులో భారీదారీ న్యాయ్, కిసాన్ న్యాయ్, నారీ న్యాయ్, శ్రామిక్ న్యాయ్, యువ న్యాయ్ ఉన్నాయి. వీటితో పాటు ప్రభుత్వ ఉద్యోగులకు పాత పింఛన్ను విధానాన్ని పునరుద్ధరిస్తామని హామీ ఇవ్వనుంది. రాజ్యాంగ సంస్థల స్వతంత్రత కోసం ప్రత్యేక చట్టం తీసుకొస్తామని మేనిఫెస్టోలో ప్రకటించనుంది. ఢిల్లీలో 3 గంటల పాటు జరిగిన సిడబ్ల్యూసీ భేటీలో ఈ నిర్ణయాలు తీసుకున్నారు. కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా గాంధీ, ఖర్గే, రాహుల్ గాంధీ, అంబికా సోని, ప్రియాంక గాంధీ, దిగ్విజయ్ సింగ్, అజయ్ మఖాన్, కుమారి షెల్టా తదితరులు హాజరైన ఈ భేటీలో manifesto committee chairman P Chidambaram manifesto వివరాలను వారు ముందుంచారు. ముసాయిదా మేనిఫెస్టోని సమీక్షించిన సిడబ్ల్యూసీ ప్రాథమికంగా ఆమోదం తెలుపుతూ తుది నిర్ణయం తీసుకునే అధికారుల్ని అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గేకు అప్పగించింది. త్వరలో ఆయన మేనిఫెస్టోకు లాంఛనంగా ఆమోదం తెలిపి విడుదల తేదీని నిర్ణయించనున్నారు. దేశం మార్పు కోరుకుంటున్న నేపథ్యంలో తమ మేనిఫెస్టో ద్వారా అన్ని వర్గాలకు న్యాయం చేయనున్నామని కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శులు కేసీ వేణుగోపాల్, జైరాం రమేష్ తెలిపారు. తామిచ్చే న్యాయ హామీలతో ప్రతి ఇంటికి చేరుతామని తెలిపారు. ఈ 5 హామీలు గేమ్ చేంజర్లని వారు వివరించారు. తమది కేవలం మేనిఫెస్టో కాదని ప్రజలకు బంగారు భవిష్యత్తునిచ్చే న్యాయ పాత్ర అని జైరాం రమేష్ స్పష్టం చేశారు. దేశం మార్పును కోరబోతుందని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే పేర్కొన్నారు. ప్రస్తుత ప్రభుత్వం ప్రచారం చేసుకుంటున్న గ్యారంటీల మాయ మాటగాలే 2004లో వాజ్పేయి ప్రభుత్వం భారత్ వెలిగిపోయిందంటూ ప్రచారం చేసుకుందని తెలిపారు. ఆ ఎన్నికల్లో ఎన్డీఏ ఓడిపోయిందని, ఇప్పుడు అదే జరగనుందని స్పష్టం చేశారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు మేనిఫెస్టోను దేశంలోని ప్రతి పట్టణంలో, గ్రామంలో ఇంటింటికి తీసుకువెళ్లాలని ఖర్గే సూచించారు. ఈ విషయంలో మనందరికీ బాధ్యత ఉందన్నారు. మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను ఖచ్చితంగా అమలు చేసి తీరుతామని స్పష్టం చేశారు. మేనిఫెస్టో తయారు చేసే ముందే అమలు సాధ్యాసాధ్యాలను క్షుణ్ణంగా పరిశీలించామని వివరించారు. అమలు సాధ్యమని అనుకున్నాకే హామీ ఇవ్వబోతున్నామని వెల్లడించారు. 1926 నుంచి కాంగ్రెస్ మేనిఫెస్టో విశ్వాసానికి కట్టుబాటుగా ప్రతీకగా నిలిచిందని పేర్కొన్నారు మల్లికార్జున్ ఖర్గే.
యువ న్యాయ హామీ కింద యువతకు 30 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు కల్పిస్తారు. తొలి ఉద్యోగం పక్కా పేరుతో ఉపాధి ఏడాదికి 1,00,000 చెల్లిస్తూ ఏడాది పాటు అప్రెంటిస్షిప్ చేసే అవకాశం కల్పిస్తారు. ప్రభుత్వ పరీక్షల పేపర్లను లీక్ కాకుండా ప్రత్యేక చట్టం రూపొందిస్తారు. డెలివరీ బాయ్స్ గా పనిచేసే వారికి మెరుగైన పని పరిస్థితులతో పాటు సామాజిక భద్రతను కల్పిస్తారు. యువ రోష్ని పేరుతో 5,000 కోట్ల రూపాయలతో స్టార్టప్ ఫండ్ ఏర్పాటు చేస్తారు. మహిళా న్యాయ కింద పేద కుటుంబాల్లోని మహిళలకు మహాలక్ష్మి పేరుతో ఏటా 1,00,000 రూపాయల ఆర్థిక సాయం అందిస్తారు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో మహిళలకు 50% రిజర్వేషన్లు కల్పిస్తారు. ఆశా, అంగన్వాడీ, మధ్యాహ్న భోజన పథకం, మహిళా కార్యకర్తల వేతనాలు రెట్టింపు చేస్తారు. అధికార మైత్రి పేరుతో గ్రామాల్లోని మహిళలు చట్టపరమైన హక్కులను పొందేందుకు ఏర్పాట్లు, పనిచేసే మహిళలు హాస్టళ్ల రెట్టింపు చేస్తారు. కిసాన్ న్యాయ హామీ ప్రకారం స్వామినాథన్ ఫార్ములా ప్రకారం కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కల్పిస్తారు. రైతుల రుణమాఫీ కోసం ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేస్తారు. పంట నష్టానికి 30 రోజుల్లోగా బీమా పరిహారం అందజేస్తారు. రైతులకు ప్రయోజనం కలిగించే స్థిరమైన ఎగుమతి దిగుమతి విధానం అమలు చేస్తారు. వ్యవసాయ రంగంలో ఇన్పుట్స్లో ఉన్న జీఎస్టీ రద్దు చేస్తారు. శ్రామిక న్యాయ హామీ కింద కార్మికులకు సంపూర్ణ ఆరోగ్య హక్కుకు చట్టం రూపకల్పన చేస్తారు. ఇందులో భాగంగా ఉచితంగా పరీక్షలు, మందులు, చికిత్స, సర్జరీలు, అపవాసన దశలో సంరక్షణ వంటి అంశాలున్నాయి. ఉపాధి హామీ కూలీల సహా అందరికీ రోజుకు కనీసం 400 రూపాయల వేతన గ్యారంటీ అమలు చేస్తారు. పట్టణ ప్రాంతాల్లో ఉపాధిక గ్యారంటీ, అసంఘటిత రంగ కార్మికులకు జీవిత బీమా, ప్రమాద బీమా కల్పిస్తారు. కీలక ప్రభుత్వ రంగ స్థలాల్లో కాంట్రాక్ట్ ఉద్యోగులకు స్వస్తి చెప్పి శాశ్వత ఉద్యోగ భద్రత కల్పిస్తారు.
ఇక మిగిలిన భాగీదారీ న్యాయ హామీ కింద సామాజిక, ఆర్థిక కులగణన రాజ్యాంగ సవరణ ద్వారా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ రిజర్వేషన్లపై 50% కోటా పరిమితి ఎత్తివేతలు అమలు చేయనున్నారు. జనాభాకు అనుగుణంగా ఎస్సీ, ఎస్టీలకు బడ్జెట్ కేటాయింపు చేయనున్నారు. ఏడాదిలోగా అటవీ హక్కుల చట్టం కింద ఉన్న వివాదాలు పరిష్కారం చేయనున్నారు. ఎస్టీలు అధికంగా ఉన్న ప్రాంతాలను షెడ్యూల్ ఏరియాలుగా నోటిఫై చేయడం లాంటి అంశాలున్నాయి.